దేవుని బిడ్డలారా, మన జన జనమంతయు నశింపకున్నట్లు ఒక మనుషుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకున్నారు అని వారితో చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటండి ఏది ప్రయోజనం అంట చెప్పండి? ఏమర్థమైంది మీకు ఇందులో చెప్పండి దేవుని బిడ్డలారా, చెప్పండి. జనాలు నశించిపోకుండా ఉండాలి అంటే, అమ్మా జనాలందరికీ ఆత్మరక్షణ కలగాలి అంటే, జనాలు నశించిపోయే జనులందరి కొరకు ఒక మనుషుడు మరణించాలి. అప్పుడు మనకు ప్రయోజనం. అర్థమంతా మళ్ళీ చెప్పనా? నశించిపోతున్న ప్రజలందరి కొరకు, కేవలం మన కోసమే కాదు, నశించిపోతున్న ప్రజలందరి కొరకు ఒక మనుషుడు, పరిశుద్ధుడైన నీతిమంతుడైన ఒక మనుషుడు చనిపోవట ప్రయోజనకరము. అంటే ఎవరు చనిపోయేటప్పుడు? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు. నశించిపోతున్న మానవులందరినీ రక్షించడానికి యథార్థవంతుడును నీతిమంతుడును అమ్మ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు. ఇప్పుడు అది మనకు ప్రయోజనమా కాదా అంటే, నశించిపోయే ప్రతి ఆత్మకు కూడా అది ఎంతో ప్రయోజనము. దేవునికి మహిమ కలుగునగాక. నీకు ప్రయోజనం, నాకు ప్రయోజనం, మన బిడ్డలకు ప్రయోజనం, బిడ్డల బిడ్డలకు ప్రయోజనం, ప్రపంచ దేశానికి ప్రయోజనం. ఎవరు? క్రీస్తు మరణించుట ప్రయోజనం. అందరూ అలాగే రాసుకోండి. మీరు రాసుకుంటే ఏమని రాసుకోవాలి? క్రీస్తు మరణించుట వల్ల ప్రయోజనం, మనకు ప్రయోజనం. క్రీస్తు మరణించటం వల్ల మనకి ప్రయోజనం. రాసుకుంటే దేవుని బిడ్డలారా ఆ విధంగా మీరు రాసుకొని గుర్తుంటుంది. నా కొరకు మరణించి నాకు ప్రయోజనం కలగజేసిన యేసయ్యా నీకు స్తోత్రం స్తోత్రం అని చెప్దామా? ఇలా కుడి చెయ్యి ఎత్తండి, ఒక చెయ్యి ఎత్తండి, ఒక కుడి చెయ్యి ఎత్తి ఎడమ చెయ్యి మీ గుండె మీద ఎట్టుకుని, యేసుక్రీస్తు ప్రభా నశించిపోతున్నా నా కొరకు భూలోకానికి వచ్చి మరణించి నాకు ప్రయోజనము ప్రయోజనకరముగా మారినందుకు స్తోత్ర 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 యేసయ్యా మీకే స్తోత్ర.